ప్రాచీన కట్టడాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని, కాకతీయుల శిల్పకళా వైభవాన్ని భవిష్యత్ తరాల కోసం కాపాడుకోవాలని కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. చారిత్రాత్మక వెయ్యి స్తంభాల గుడిలో పునర్నిర్మించిన కళ్యాణ మండపాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మహాశివుడికి కళ్యాణ మండపాన్ని అంకితమిస్తున్నట్టు ఆయన ప్రకటించారు. నూట ముప్పై రెండు స్తంభాలతో నిర్మించిన కొత్త కళ్యాణ మండపంతో వెయ్యి స్తంభాల గుడికి ఆ పేరు సార్థకమైందని కిషన్ రెడ్డి తెలిపారు. వెయ్యి స్తంభాల గుడిని కట్టేందుకు డెబ్బై రెండు సంవత్సరాలు పట్టిందని, మధ్యయుగంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేవాలయాలను ధ్వంసం చేశారని తెలిపారు. తుగ్లక్ సైన్యం రామప్ప గుడి నుంచి వరంగల్ కోట వరకు అన్నింటినీ దెబ్బతీసిందని వివరించారు. తాను సాంస్కృతిక శాఖ మంత్రి అయిన తర్వాత ఈ గుడిపై సమీక్ష చేశానని కిషన్ రెడ్డి చెప్పారు. మంత్రి ఆలయంలో కుటుంబ సమేతంగా రుద్రేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకం చేశారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ యాగశాలలో హోమం చేసి కళ్యాణ మండపంలో శాంతి కళ్యాణం నిర్వహించారు. మండపం నిర్మాణంలో పాలు పంచుకున్న శిల్పులను కిషన్ రెడ్డి ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో శాసన మండలి deputy chairman Banda Prakash, M P Pasunuri Dayakar, M L A Nayini Rajender Reddy, ఆలయ ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ, హన్మకొండ జిల్లా బీజేపీ అధ్యక్షురాలు రావు పద్మ, మాజీ ఎమ్మెల్యే ధర్మారావు, కొండేటి శ్రీధర్, ఘంటా రవితో పాటు ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.